మా ఊర్లలో ఉంటే ఎట్లా భయ్యా మీరు?
అరే డాడీ ఇట్లున్నారు డాడీ. అరే డాడీ ఇట్లున్నారు డాడీ.
కొడుకుకి ఏమైనా కావాలా?
ఫస్ట్ స్నానం.
బతికి బాల్ అయిపోతారు. దిమాగ్తో ఆలోచించాలి.
అరే నీ కాలు కొట్టినా డాడీ, నేను తప్పు చేయలే, నీకు అర్థం అయితలేదు.
మా బస్సులోకి రా, నీ ఇజ్జత్ ఎట్లా పోతుంది? యా, నా ఇజ్జత్ పోతే నా ఇజ్జత్ పోదా?
అరే నేను విన్నా, నేను చెప్తున్నా, నేను విన్నా, నేను విన్నా అన్నా. నేను విన్నా, నేను విన్నా. అని పిలిపి. అరే రారా రే, నువ్వు రా. నేను ఏదో కూడా వాళ్ళ ఇంటికాడ పోయి నొల్లి చేస్తా.
నువ్వు ఇదే కథ చేస్తున్నావు, పోతే నాకు ఎవర్రా భయ్?
డాడీ నేనైతే తప్పు చేయలే డాడీ. నువ్వు వాళ్ళని పిలిపిస్తావా పిలిపియవా? నువ్వు వాళ్ళని పిలిపిస్తావా పిలిపియవా?
పిలిపిస్తా. ఏం శశి?
నాకేం తెలియదు అంకుల్, ఆయన చెప్పినా ఆయన విన్నాడు చెప్తే వాళ్ళేమో ఒప్పుకుంటలే మాట.
ఒప్పుకోకపోతే ఎట్లా భయ్? వాళ్ళు పంచాయతీ ఎందుకు వచ్చింది? పిల్ల గురించి రావాలి, వచ్చి మాట్లాడాలి.
చేస్తేనే కదా అంకుల్, ఇగో చేస్తేనే కదా వచ్చి చెప్పేది మళ్ళా. మళ్ళీ అదే అంటున్నా, ఒకసారి పిలిపిస్తా మళ్ళీ మాట్లాడానా?
ఫోన్ చేయరా మళ్ళా, ఫోన్ చేసి ఆ రోజు
తప్పేస్తే వాళ్ళు ఇంట్లో కూకుంటే అవుతుందా?
ఫోన్ చేయి.
మాట్లాడిపిస్తా ఒక
నా పేరు ఎట్లా బదనాం చేస్తారా అవి? నేను ఏమైనా చేస్తే మా అయ్యే చెప్పే చేస్తా నేను. నేను ఈ లంగ లెక్క ఆ?
ఇది ఎట్లా చేసినావు?
ఏది?
ఇది ఎట్లా చేసినావు?
నేను చేయలే చేయలే అంటున్నా.
అంకుల్.
నేను చేయలే అన్నా.
అంకుల్ వచ్చిందిగా.
అన్న
నేను చేయలే.
చేయలేదా? మనిషిని తోలుకొని రమ్మన్నా, తోలుకరా.
వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు పిల్లని తీసుకొస్తున్నారు.
ఫోన్ చేయి.
చేస్తున్నా కదా అన్న, అదే.
నేను అదే మొత్తుకుంటున్నా, నేను చేయని దానికి వచ్చి నొల్లి పెట్టుకుని
నువ్వు చేయలేదు, ఎందుకు చెప్తారా అన్న చెప్పు.
నువ్వు చేయండి ఎందుకు వస్తారు?
ఒక మాట
అదే అంటున్నా అన్న.
అరే మాట్లాడడానికి దునియా మాట్లాడతారు భయ్యా, దునియా
పని పాటలు లేవా?
అరే వీళ్ళు నా మాటలు వింటలేరు వీళ్ళు.
ఆయన తీసుకురా.
చేస్తున్నా అంకుల్, అదే చేస్తున్నా మాట.
చెయ్యి, మీకే అర్థమవుతుంది అన్న. వాళ్ళు వచ్చేటోళ్ళు అయితే వస్తుండే కదా మళ్ళా.
మళ్ళీ
రాని రాని.
అరే నాకు నిద్ర పడతలే.
హలో.
రికార్డింగ్ చేసుకుంటుంది చూడు.
అన్న నమస్తే.
అన్నా నమస్తే, ఎవరన్నా?
అన్న నేనన్నా చాలా వాళ్ళ తమ్ముడిని.
సాయన వాళ్ళ తమ్ముడియా?
అన్న అన్న ఒకసారి మాట్లాడన్నా, కాల్ మాట్లాడు.
హలో.
హలో.
ఏం భయ్యా, మా కొడుకు వాళ్ళు పిల్లని చూడాల్సినట్టు అవునా?
వచ్చిర్రు కదా ఆ రోజు, రమ్మని చెప్పు.
అదే ఆ రోజు వచ్చిర్రు కదా.
ఆ రోజు వచ్చిర్రు కదా.
అవును వచ్చినాము.
మళ్ళీ ఇప్పుడేంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏది అప్పుడు ఇది ఈడ?
తీసుకురాలేరు ఇంకా ఇంకా తీసుకురాలే.
ఇంకా రాలేదు, మేము ఈయనే ఉన్నాం కదా.
ఓ నిజ్జ తీయనికే చేసిర్రు అదంతా.
మా ఫ్రెండ్ దావత్లో నేను పోయినా, ఆయననేమో అవుట్ ఆఫ్ స్టేషన్.
అరే మీరు పిల్లలు దావట్లో ఊరి అక్కడ ఊరి మా వంది ఇజ్జత్ పోతుంది కదా ఈడ.
ఇజ్జత్ అంటే ఇప్పుడు మేమేం చేయాలన్న మరి? ఉన్న వాస్తవం చెప్పినాం.
మళ్ళీ ఆ రోజు బాగానే తిరిగారు కదా మీరు.
అవ్వనా, ఇప్పుడు బయట ఉన్నాం, మరి ఏం చేయమంటున్నావు?
అరే బయట ఉంటే మాకు కూడా టైం చెప్పాలా భయ్యా మీరు?
బయట నుంచి
మీరు బయట ఉన్నాం భయ్యా, తర్వాత కలుద్దాం మాట్లాడదామని. మీ మళ్ళీ వీడికి మమ్మల్ని రమ్మంటారు, ఏదో పంచాయతీ పెడదామని మాట్లాడతారు.
అవ్వ, ఆ రోజు అట్లనే చెప్పినాం కదా తర్వాత.
మళ్ళీ ఆ పిల్లేది నువ్వేది నువ్వు అలాగే చెప్పగానే అయిపోయిందా?
అవ్వనా, ఇప్పుడు మేము బయట ఉన్నాం, మరి ఏం చేయమంటున్నావు మరి?
అవన్నీ మాట్లాడకపోయి నువ్వు ఫస్ట్ తీసుకొని రా. ఈడ ఏంది ఓన్ని బదలాం లేపుతురు ఈడ.
మళ్ళీ ఏంది ఇప్పుడు అంటే నువ్వు వచ్చేదాకా మేము ఈడ ఉండాలా?
అవ్వనా, మీరు వస్తారా? నేను కలగనా?
అరే కలగానే మళ్ళీ మీరే రమ్మన్నారు
మీరే రమ్మన్నారు కదా అన్న.
రమ్మన్నారుగా,
కదా.
ఆ పిల్లని తీసుకొని వస్తాం, మాట్లాడదాం, ప్రూఫ్లు తీసుకురా.
ఉన్నాయా?
అది కాదు, గల్ల పట్టుకొని ప్రూఫ్లు తీసుకొని వచ్చా, నువ్వు మాట్లాడుతున్నావు కదా, మరి ఏమైంది చేతనైతలే? ఆ పిల్ల ఏం చేస్తుంది?
అదే భయ్యా, మేము ఇప్పుడు బయట ఫంక్షన్ లో ఉన్నాము, ఆయననేమో అవుట్ ఆఫ్ స్టేషన్ నా ఎంబడి ఉన్న ఆయన పని.
ఆ? అరే అన్న, పంచాయతీలు ఉన్నట్టు అయితే పంచాయతీలే చేసుకోవాలి, దావత్లే చేసుకోవాలి, పంచాయతీకి రావద్దు, అర్థమైందా?
లేలే, మీరేమో మంచిగా దావత్లు వేసుకొని ఎంజాయ్ చేసుకుంటా మీరు ఆడుండేరి. మా వాడినేమో ఇలా ఇరికిచ్చి ఇన్ని ఇన్ని మొత్తం ఇది చేసి పడేస్తారు మీరు.
బదలాం లేపేసి.
బద్లా చేస్తావు. మా బస్సులోకి రా.
మరి నిజాలు
నిజాలు కాదు భయ్యా, మా బస్సులోకి రా. నీ ఇజ్జత్ ఎట్లా పోతుంది? యా, నా ఇజ్జత్ పోతే నా ఇజ్జత్ పోదా?
ఆయన చేసుకున్న కర్మ అది.
అది చేసే కర్మ అంటే మీరు అనగా మాట్లాడాలగానే అయిపోయిందా? రావాలా మళ్ళీ వచ్చి మాట్లాడాలి ఈడ.
మాట్లాడాలంటే ఇప్పుడు సడన్ గా మేము ఫంక్షన్ ఉన్నాం, ఏం చేయమంటే ఆయననేమో బయట ఉన్నాడు.
అరే మీరు దావత్లలో ఉంటే ఎట్లా భయ్యా మీరు?
ఇగో
అరే డాడీ ఇట్లున్నారు డాడీ, అరే డాడీ ఇట్లున్నారు డాడీ.
మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా ఈడ.
నేను పోసుకుంటా డాడీ.
చూడండి బా,
ఆ?
నేను విన్నా, నేను చెప్తున్నా, నేను విన్నా, నేను విన్నా అన్నా.
నేను మాట్లాడుతున్నా మాట్లాడతా
నేను విన్నా డాడీ, డాడీ నేను
ఏమనుకుంటున్నావు? ఏ
మాట్లాడుతున్నా.
విన్నా, నేను విన్నా అని పిలిపి, అరే రారా రే నువ్వు రా, రే నువ్వు రారా, నువ్వు రా.
లెక్కలు చేస్తున్నావు నువ్వు, అన్ని పిచ్చి లెక్కలు చేసుకుంటున్నావు.
నేను విన్నా, నేను విన్నా డాడీ, నేను విన్నా, నేను విన్నా అన్నప్పుడు విన్నా.
కాకుండా అదే మాట్లాడాలి.
నన్ను ఎట్లా తీస్తాడు?
అది పడితే కాదు పెట్రోల్ అటు పడితే
నేను వాళ్ళ ఇంటికాడ పోతా, నేను చూడు, నువ్వు నన్ను కొట్టినా పర్లే, నువ్వు
అరే
ఏ పిచ్చి
చూడు,
అవునా?
లెక్కలు చేసుకుంటున్నావు ఏం సార్ అన్ని?
ఇదేందన్నా
నువ్వు చూడు డాడీ,
నేను మాట్లాడుతున్నా కదా, రమ్మని
నువ్వు చిన్నపిల్లల లెక్కలు
రమ్మని చెప్పు.
రమ్మని మాట్లాడుతున్నా కదా.
నా ఆ పిల్లని తీసుకొని రమ్మని చెప్పు, రమ్మని,
నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు కథలు?
అరే ఆ పిల్ల వస్తుందిరా భయ్, వచ్చేదాకా ఆగు.
రమ్మని.
నువ్వు ఇదే కథ చేస్తున్నావు, పోతే నాకు ఎవర్రా భయ్?
ఏమన్నా చిన్నపిల్లల లెక్క చేస్తే ఏమన్నా పెట్రోల్ పోసుకున్నాడు గిట్రోల్ పోసుకున్నాడు.
ఇదంతా మంట మంటలు వేస్తుంది. రమ్మని డాడీ, డాడీ రమ్మంటావా లేదా?
ఆ మళ్ళా
ఏ అన్ని
ఏంది?
ధైర్యంగా ఉండాలి.
బేకార్ లెక్కలు
ఇప్పటికైనా ధైర్యంగా ఉండాలి. ఈ గాండులు మా లెక్కలు చేసుకుంటే ఎట్లా?
డాడీ, నేను తప్పు చేయలే డాడీ.
తప్పు చేయలే, నాకు తెలుసు.
మరి ఎందుకు పోసుకుంటున్నావు ఇవన్నీ తప్పు చేయనప్పుడు?
తప్పు చేయలే.
మరి ఎందుకు రావాలి ఇది ఇవన్నీ? పెట్రోల్ పోసుకున్నాడు, తలగా పెట్టుకున్నాడు, ఇవన్నీ ఎందుకు?
తప్పు చేయలే.
ఆ పిల్లలు తోలుకొస్తా అంటారు, తోలుకరా అని మాట్లాడదాం.
మాట్లాడదాం.
పిలిపి ఫోన్ చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
అదే అన్న, వస్తా అని చెప్పి వస్తా అని చెప్పి
ఫోన్ చేయరా, ఫోన్ చేయి. ఫోన్ చేయి. ఏ లేదురా అరే అన్న, చాలా నువ్వు జరగనా.
అరే, వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారంట అన్న, ఆగు.
నువ్వు ఫోన్ చేయి.
పిచ్చి లెక్కలు చేయకు, ఫస్ట్ ఇంటికి నాడు. ఏంది పెట్రోల్ ఇది అంతా?
ఆగా ఆగా, ఒక్క నిమిషం అమ్మా.
ఆ?
ఎప్పుడు వస్తాడు అడుగు, అడుగు. నాకు ఇదంతా
ఎవడు పోసుకోమన్నాడు?
మంటలు అన్నా, నా ఇజ్జత్ ఎట్లా పోతుంది నీకు తెలియదా అన్న?
ఎవడు పోసుకోమన్నాడు?
అర్థమైందా?
కొట్లాడాలి.
ఆ?
కొట్లాడాలిరా అది ఏమంటే.
లేవాడతలే చూడు.
లేపరు మళ్ళీ ఇప్పుడు.
డాడా అన్నీ కాదే, నేను ఏదో ఒకటి వాళ్ళ ఇంటికాడ పోయి నొల్లు చేస్తా.
జర ఆగుతావా? జర జర ఆగు.
నేను ఆగా డాడీ.
ఇక మన పెద్ద మనిషి.
డాడీ మొక్క.
ఏ అయ్య ముఖం ఏం పెడుతున్నావు?
ఏం పెడుతున్నావు?
ఏం పెడుతున్నావు?
ఏం పెట్టాలి చెప్పు డాడీ. అరే నేను తప్పు చేయలే డాడీ అంటే నువ్వు నన్ను కొడుతున్నావు నువ్వు ఉల్టా.
ఆ, మరి ఎవడు ఎవడు పోసుకోమన్నాడు?
అరే మరి ఎవరు పెట్రోల్ పోసుకోమన్నారా నేను? అరే మాట్లాడుతున్నా కదా.
ఆగలు లెక్కలు దమాక్తో ఆలోచించాలి.
అరే నీ కాలు కొడతా డాడీ, నేను తప్పు చేయలే, నీకు అర్థం అయితలేదు.
అరే నువ్వు చెప్తే కాదు కదా.
అరే నేను నమ్ముతారా? నువ్వు నా కొడుకు, నేను నమ్ముతా.
ఆగు.
నా కొడుకు నేను నమ్ముతా. నీ మీద ఎవరైతే నిందేసిరో వాళ్ళని రమ్మన్.
ఫోన్ చేయరా, మళ్ళీ ఫోన్ చేయి.
రమ్మనాలి.
చెప్తలే అన్న, వాళ్ళు మాట్లాడదాం.
అని అడుగు. వీళ్ళు ఉన్నారుగా. అరే నేను గెలికినా?
ఏ ఆషామాషి అనుకుంటున్నా ఏంది?
నేను గెలికినా?
నేనేమంటున్నా అన్న, మళ్ళీ నువ్వు చేయలేవు కదా, ఆగు అని చెప్తున్నా.
ఆగు అంటున్నాం.
అందరికి తెలుసు 10
అరే నేను చేయని దానికి నా మీద. అరే ఆ రోజు మా డాడీ మీకు ఎగిరిరా.
అవ్వా అవ్వా, నేను
ఇప్పుడు పిలిపి.
ఎగురితే ఏమైంది?
ఏమంటున్నా, చేసినప్పుడు ఆ.
ఏమైనా అయిందా? ఏం కాదు వాళ్ళతోని గుర్తుపెట్టుకోను.
ఇవన్నీ పిచ్చి లెక్కలు లేదు, పెట్రోల్ గిట్రోల్.
కొట్లాయో బతికి కొట్లాడాలి ఇట్లా, అంతేగాని వాడు వస్తాడు వీడు వస్తాడు అని భయపడుకుంటే కాదు.
అది పెట్రోల్ ఎవరు తెచ్చిర్రు? పెట్రోల్ ఎందుకు పోసుకున్నావు?
పెట్రోల్ ఆనాడు ఎందుకు పెట్టుకున్నావు నువ్వు పెట్రోల్?
అరే నేను ఎప్పుడో చచ్చిపోదాం అనుకున్నా.
చూడన్నా, ఏం మాట్లాడుతున్నావు అన్న?
అన్ని వేస్ట్ మాటలు మాట్లాడకు సాయి, అర్థమైందా?
అరే సాయి, నా బీపీ లేపకు. నా బీపీ లేపకు. నిన్ను ఇంత ఉన్నప్పటి నుంచి ఇంత పెద్ద చేసిన.
వాళ్ళతో
ఇప్పుడు నేను దస్తా అంటే ఎట్లారా?
అంకుల్ నేను చెప్పేది విను అంకుల్, ఇగో.
ఎవడో మాట లేని.
అంకుల్ ఇగో నేను చెప్పేది విను అంకుల్, ఇదంతా కాదు, వాళ్ళని పిలిపిద్దాం, పిలిపించి మాట్లాడదాం.
నేను అదే చెప్తున్నా, పిలిపి.
ఇప్పుడు రాని అంటారు కదా, నేను అనుకుంటా.
ఎవరో పిలిపియా?
ఏయ్,
పిలిపిస్తా అంకుల్.
ఇల్లు పెడతా ఇప్పుడు.
ఫోన్ చేయి.
అయ్యా అంకుల్, నేను ఏం చేయలే అంకుల్, పిలిపిస్తారు, వస్తా అని చెప్పిర్రు.
ఏమంటారు అంకుల్?
ఏంది అన్ని?
వస్తా అని చెప్పిర్రు వాళ్ళు, వస్తా అని చెప్పిర్రు, పిలిపిస్తా అరే నేనేం చేయలే అంకుల్, నేనేం
మీరు పక్క జరుగుతున్నారు, వాడిని ఒక్కడిని ఇరికిస్తున్నారు.
అరే అని తప్పులేదే, అని తప్పులేదు.
చేసినా? నాకేం తెలియదు.
తప్పు లేదు, ఎందుకు వేస్తున్నారు మీద నిందలు?
అరే నాకు తెలియదు అంకుల్, నేను కూడా ఆయనకి సపోర్ట్ ఇస్తున్నా కదా.
పిచ్చోని లెక్క చేయకు సార్, ఇంకోసారి
నా నువ్వేమన్నా నీ వల్ల నేను తిట్లు వాడాలా నా ఎప్పుడు?
నేను మంచి చెప్తున్నా, వాళ్ళని పిలిపించి నాతో మాట్లాడతారా?
ఏమన్నా?
మాట్లాడు.
సరే అంకుల్, పిలిపిద్దాం, ఆగమని చెప్పండి.
లేకుండా బిడ్డ ఒక్కొక్కరు ఎవరు నిడవా.
సరే అంకుల్.
ఇది చూసుకోరు మళ్ళీ కత్తికి బలి అయిపోతారు. ఇది కూడా చూడు, నా కొడుకుకి ఏమైనా కావాలగా కత్తికి బలి అయిపోతారు.
సరే అన్న. ఫస్ట్ స్నానం చేపిస్తాం. స్నానం చేపిస్తాం దా, మొత్తం వాసన వస్తుంది,
చూడు.
బండి
పెట్రోల్ వాసన వస్తుంది. నాడు ఫస్ట్ అన్న, నడు, ఇండి నాడు, ఇండి నాడు అన్న, ఇండి నాడు, నాడు.